కేవలం ఒక ఎకరా 3 లక్షల రూపాయలకి అమ్మకానికి వచ్చిందండి. ఈ వీడియో పూర్తిగా చూసారంటే ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఒక ఎకరా కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమే. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ఈ ప్రాపర్టీ వస్తుందండి. మొత్తం 20 ఎకరాలు ఒకటే బిట్టు. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 3 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ప్రజెంట్ అయితే కంది పంట వేసున్నారు. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ వస్తుందండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మంచి లొకేషన్లో మంచి ప్రైజ్లో ఈ ప్రాపర్టీ వచ్చేసిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ 20 ఎకరాల్లో మనకి 5, 10, 15 ఎంత కావాలన్నా అంత ఇచ్చే అవకాశం ఉంది. ఒక ఎకరా కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమే. ప్రకాశం జిల్లా, 20 ఎకరాల పొలం, ఎకరా 3 లక్షలు. ప్రజెంట్ అయితే కంది పంట వేసున్నారు. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.